జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 91 ఇందు ధర్మరాజు గారు అడగగా భీష్మాచార్య పండితుల వారు చెప్పినటువంటి ధైర్యము, ధీరగుణము, కాలపు నడత, శ్రీ లక్ష్మీ నివాసముల గురించి చూద్దాం. పండిత వైశంపాయన మహర్షి ధర్మరాజు గారు అడగగా భీష్మాచార్య పండితుల వారు ధైర్యము గురించి, ధీరగుణం గురించి, కాలపు నడత గురించి, శ్రీ లక్ష్మీ నివాసం గురించి ఏం చెప్పారు చెప్ప ప్రార్థన అని అడిగారు. జనమేజయ మహారాజా ధర్మరాజు అడిగాడు వాటి గురించి చెప్తున్నాడు పండితుడైనటువంటి భీష్మాచార్యులు వారు. వినండి. ధర్మరాజా, నీవు అడిగినటువంటి ధైర్యము, ధీరగుణము, కాలపు నడత, శ్రీ లక్ష్మీ నివాసముల గురించి మంచి ఇతిహాసము ఒకటి ఉన్నది, చెప్పేదని వినుము. పూర్వము ఇంద్రునికి బలిచక్రవర్తికి ఒక మంచి సంవాదం జరిగినది ఈ విషయాలపైన. వాటిని చెప్తున్నాను వినండి అన్నాడు భీష్మాచార్యులు వారు. శ్రీమన్నారాయణుని దయ వల్ల ఇంద్రుడు రాక్షసులను జయించాడు, దైత్యులను కూడా జయించాడు. జయించిన ఆ ఇంద్రుడు ఇంద్ర పదవిలో హాయిగా, సుఖంగా, ఐశ్వర్యంతో ఉన్నాడు. అలా ఉండగా ఒకరోజు అతనికి ఒక కొండ గుహలో దైన్యంతో హీనస్థితిలో కనిపించాడు బలిచక్రవర్తి. బలిని చూసి ఇంద్రుడు అంటున్నాడు, బలి, నేడు నీకు రాజ్యము లేదు, ఐశ్వర్యము లేదు, పదవి లేదు. అయినను నన్ను చూసి నువ్వు ఎటువంటి జంకు బొంకు లేక ధైర్యంగానే ఉన్నావే, ఎలా ఇది నీకు సాధ్యపడింది అని అన్నాడు ఇంద్రుడు. ఇంద్ర, నీకు అధికారము, పదవి, ఇంద్ర పదవి ఉన్నదని నిన్ను చూసి నేను జడవాలనా? నాకు అట్లాంటి హీనస్థితి నాకు లేదు. నా మానసికంగా నాకు నేడు ఐశ్వర్యము పోయి ఉండవచ్చును, ఇంద్ర పదవి లేకపోవచ్చు, రాజ్య పదవి లేకపోవచ్చును. ఇవి ఎవరికి కూడా శాశ్వతములు కాదు. అది నీవు కూడా సొంతంగా సంపాదించుకున్నది కాదు, శ్రీమన్నారాయణుడి దయ. ఇలాంటివి వచ్చి పోతూ ఉంటాయి. కానీ మానసిక స్థైర్యం అనేది ఒకటి ఉంటుంది కదా.
గనుక విధి విలాసానికి ఎవరైనా తల వదలాల్సిందే. ఎవరు విధికి గొప్పవారు కాదు. విధిని ఎదిరించుట ఎవరికి శక్యము కాదు. ఇంద్రక దేవేంద్ర, నీకు ఇంద్ర పదవి ఉన్నది నేడు. ఇలాంటి ఇంద్రులు ఎంతోమంది ఆ సింహాసనంలో కూర్చున్నారు పూర్వం. ఎంతోమంది వచ్చి పోతూ ఉంటారు ఆ పదవికి. అలాగే ఎంతోమంది బ్రహ్మలు కూడా వచ్చి పోతూ ఉంటారు ఈ సృష్టిలో. ఎవరు కూడా శాశ్వతం కాదు. అది నీకు తెలియదా? పుట్టినవారు గిట్టక తప్పదు కదా. కాకపోతే వెనక ముందు అంతే. ఇందులో నీ గొప్పతనం ఏమున్నది, నా గొప్పతనం ఏమున్నది? కాలానికి ఎవరైనా సరే తల వదలాల్సిందే. కాలానికి ఎవరైనా తల వగ్గాల్సిందే. మన గొప్పతనం అక్కడ ఏమీ లేదు. మనం కాలానికి అతీతులం కాదు. ఇంద్ర, నేను కాలగమన స్థితిని తెలుసుకున్నాను. నీవు కూడా కాలగమన స్థితిని తెలుసుకో. అప్పుడే నీకు శాంతి సుస్థిరమవుతుంది అని చెప్పాడు బలి. ఆ మాటలు విన్న ఇంద్రుడు జ్ఞానం పొంది తృప్తిగా వెనుదిరిగి వెళ్ళిపోయినాడు. గనుక ధర్మరాజా, కాలానికి ఎవ్వరు కూడా అతీతులు కారు. కాలగమనానికి ఎవరు అతీతులు కారు. అంతటి గొప్ప శక్తి కలది కాల మహిమ. దీనికి బ్రహ్మదేవుడు కూడా అతీతుడు కాడు అని తెలుసుకో. తాత, మీరు మహాపండితులు. శ్రీ మహాలక్ష్మి వచ్చుట పోవుట ఎట్లా సంభవిస్తుంది, దాని గురించి చెప్పరా అని అడిగాడు ధర్మరాజు. మహారాజు ధర్మరాజా, విను చెప్తున్నాను. ధర్మరాజా, శ్రీ వచ్చుట, శ్రీ పోవుట, జీవుడు వృద్ధి పొందుట, నశించుట, వీటి గురించి ఒక మంచి ఇతిహాసము ఉన్నది, చెప్తాను వినండి. స్త్రీ శుక్రుని సంవాదము. స్త్రీ అంటే శ్రీ మహాలక్ష్మి. శుక్రాచార్యుల వారి మధ్య జరిగిన ఒక సంవాదాన్ని వింటే మనకి ఈ విషయాలు బోధపడగలవు, వినండి. పూర్వము బాల సూర్యకిరణాల వల్ల ఒక తామర పుష్పము నుంచి ఒక అందమైన భామిని ఉద్భవించారు. ఆ భామిని ఇంద్రుని చూసి నమస్కరించింది. ఇంద్రుడు అడిగాడు, నీవు ఎవరు అని అడిగాడు. ఇంద్ర, నా పేరు శ్రీ, ఇంకా శ్రీ మహాలక్ష్మి, ఇంకా భూతి అనే పేరుతో నేను వెలసి ఉంటాను, విశ్వంలో తిరుగాడుతూ ఉంటాను. పూర్వము నేను స్వాహ, సుధ, స్వధ, మతి, శ్రద్ధ, ధృతి, స్మృతి, మేధ అనే గుణాలు ఉన్నటువంటి రాక్షసులను ఆవరించి ఆనుకొని వారిని సంపన్నులను చేసి ఐశ్వర్యవంతులను చేసి ఉన్నాను. ఇప్పుడు నేను వారిని వీడి నిన్ను ఆశ్రయించవలసి వచ్చింది అనగా అడిగాడు ఇంద్రుడు, స్త్రీ, మీరు ఆనాడు ఎందుకు ఆ రాక్షసులను ఆశ్రయించి ఉన్నారు? వాళ్ళని ఎందుకు ఐశ్వర్యవంతులు చేశారు? నేడెందుకు నన్ను ఆశ్రయించాలని వస్తున్నారు అని అడిగాడు ఇంద్రుడు. ఇంద్ర, పూర్వము ఆ రాక్షసులు ధర్మజీవనము, దానగుణము, జపము, తపము, అధ్యాపనము, అధ్యయనము మరియు అతిథి పూజలు చేసేవాళ్ళు. అందుకే వారిని ఆనాడు నేను ఆశ్రయించి వారిని ఐశ్వర్యవంతులను చేసి ఉన్నాను. నేడు ఆ రాక్షసులు అట్టి గుణాలను విడిచిపెట్టారు, స్వార్థంతో జీవిస్తున్నారు. కనుక నేను వారిని విడిచిపెట్టి బయటికి వచ్చేశాను. ఎవరి వద్ద గర్వం ఉంటుందో ఆ గర్వం ఉన్నవారి వద్ద నేను ఐశ్వర్యంతో ఉండను. నేడు నీవు గర్వము లేక ధర్మముగా ఉన్నావు. నీలో నేడు సత్యజీవనం కనిపిస్తున్నది. అందుకనే నిన్ను ఆశ్రయించి ఉన్నాను. ఇంకా ఇంద్ర, నేను నిన్ను ఆశ్రయించి ఉన్నాను. తదుపరి నేను ఎవరిని ఆశ్రయించి ఉంటానో అడిగితివి కదా, అది కూడా విను, చెప్తున్నాను. ఎవరైతే పితృదేవతలను పూజిస్తారో గౌరవిస్తారో, గురువులను పూజిస్తారో గౌరవిస్తారో, దైవస్మరణ ఎవరైతే చేస్తారో, ఎవరు సత్యజీవనం అంటే సత్యాన్ని పలుకుతూ ఉంటారో, ఎవరైతే అహింసతో ఉంటారో, ఎవరైతే ధర్మ జీవనాన్ని గడుపుతారో, ఎవరైతే దాన గుణం కలిగి ఉంటారో, ఎవరైతే ఇతర స్త్రీలను కోరుకోరు, ఎవరైతే ఇతరుల ధనాన్ని అన్యాయంగా పొందాలని కోరుకోరు, ఎవరైతే ఉత్తములను ఉత్తమ బ్రాహ్మణులను గౌరవిస్తారో, ఎవరైతే పగటి పూట నిద్రపోరు, ఇరు సంధ్యలలో నిద్రపోరు, వృద్ధులను పెద్దలను గౌరవిస్తారు, బలహీనుల ఎడ, వృద్ధుల ఎడ, బాలుల ఎడ ఎవరికి కనికరము, దయా దాక్షిణ్యాలు ఉంటాయో, ఎవరు బాహ్యంగా అంతర్గతంగా శౌచమును పాటిస్తారు అంటే శుచి, ఎవరైతే అతిథి తన ఇంటికి వస్తే అతన్ని గౌరవించి అతనికి అన్నం పెట్టిన తరువాత ఆ గృహస్థు అన్నాన్ని స్వీకరిస్తాడో అట్టివారు నాకు ఇష్టులు, వారిని నేను మెచ్చుకుంటూ ఉంటాను.
వారిని నేను ఆశ్రయించి ఐశ్వర్యంతో వారిని ఉంచుతాను. ఇంకా ఇంద్ర, ఎవరైతే ధర్మజీవనము చేయడానికి ఇష్టపడరో, అధర్మంగా జీవిస్తారో, ఎవరికైతే కామ క్రోధాలు అధికంగా ఉంటాయో, ఎవరైతే గర్వంగా ఉంటారో, ఎవరైతే పూజార్హులైనటువంటి తల్లిదండ్రులను గురువులను అవమానపరుస్తారో, భిక్షగా వచ్చిన వారికి భిక్ష పెట్టగలిగి కూడా పెట్టకుండా ఉంటారు, ఇంకా అట్లాంటి భిక్షగాలను దరిద్రులను కఠిన మాటలాడి అవమానపరుస్తారు, ఎవరికి క్రూరమైన ప్రవర్తన కలిగి ఉంటుందో, ఎవరు హింసను ప్రోత్సహిస్తారో, హింసను చేస్తారో అట్లాంటి వారు నాకు విధేయులు కారు, నాకు వారు ఇష్టలు కూడా కారు. నేను వారిని ఐశ్వర్యంతో ఉంచను. ఒకవేళ వారు ఐశ్వర్యంతో ఉన్నారు అంటే వారి యొక్క గత జన్మ ఫలితాన్ని దైవ నిర్ణయం ప్రకారం వారికి ఇస్తూ ఉంటాను, కానీ నేనే వారిని వరించి ఉండను. ఇంద్రదేవ, ఇంకా చెప్తాను వినండి. వేదాలలో చెప్పిన ఏడుగురు దేవతలు నాకు ఇష్టులు. వారు నాకు ధైర్యాన్ని, బుద్ధిని, శక్తిని కలుగజేస్తూ ఉంటారు. వారి వల్ల నేను వృద్ధి పొందుతూ ఉంటాను. వారు ఎవరంటే బుద్ధి, ధృతి, నీతి, శ్రద్ధ, సన్నతి, క్షమ, శాంతి అనే సప్త ఉత్తమ గుణాలే దైవములు. వాటిని నేను బాగా ఇష్టపడతాను. వారు నన్ను వృద్ధి చెందిస్తూ ఉంటారు. వాటితో పాటుగా నేను అష్టమ దైవాన్ని, వాళ్ళు ఏడుగురు నాతో కలుపుకొని ఎరమండుగురము, మేము అష్టమ దైవాలము అని శ్రీ అంటే శ్రీదేవి చెప్పగా ఇంద్రుడు, దేవతలు, రాజర్షి నారదుడు ఆ తల్లిని స్తుతించారు. వారు ఆ తల్లిపైన పూల వర్షాన్ని కురిపించారు. అలా శ్రీ మహాలక్ష్మి ఇంద్రుణ్ణి ఆశ్రయించగానే ఆ ఇంద్రుడు మహా తేజస్సుతో దివ్యమైనటువంటి గొప్పతనంగా వెలిగిపోతూ మహిమోన్నతమైనటువంటి ఇంద్రోన్నతమైనటువంటి ఆ పదవిలో అతడు అష్ట ఐశ్వర్యములతో వెలుగొందాడు. ధర్మరాజా, ఎవరైనా ఈ కథ విన్నా కానీ చదివినా కానీ వారికి అష్టైశ్వర్యములు వచ్చి శ్రీ మహాలక్ష్మి యొక్క దీవెనలు కలుగుతాయి. శ్రీ లేదా శ్రీలక్ష్మి ఇంద్రుని ఆశ్రయించినది ఎవరో తెలిసిన శ్రీ మహాలక్ష్మి యొక్క శత సహస్ర సహస్ర అంశాలలో ఒక అంశ అది ఇంద్రలోకంలో కూడా ఉంటుంది. అంత ఎందుకు ధర్మరాజా, ప్రతి ధర్మవర్తనంలోనూ లక్ష్మీదేవి అంశ ఉండి వారు ఐశ్వర్యంతో ఉంటారు. ఆ శ్రీ మహాలక్ష్మి అతడిని ఆశ్రయించి ఉండడం వల్లనే అతడిలో దివ్యత్వము కానీ, వెలుగు కానీ, శాంతి కానీ కలిగి గొప్ప మహా తేజస్సుతో వెలిగిపోతాడు. దానికి కారణం అతడు ధర్మంగా ఉండడము, అతడిని శ్రీ మహాలక్ష్మి యొక్క అంశ ఆవరించి ఉండటం అని తెలుసుకో అని చెప్పాడు ధర్మరాజుకు పండితుడైనటువంటి భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.